కమాండ్ కంట్రోల్ ఉపయోగం లేదు కేసీఆర్ మా మీద నిఘా పెట్టడానికి మరి పెడుతున్నాం ఇప్పుడు నిఘా ఇప్పుడు నువ్వు నిఘా పెట్టడానికి ఆడు అంట రోజు పద్దెనిమిది గంటలు కేవలం ఆపనే చేస్తున్నావు అనట ప్రతిపక్ష నాయకుల పైన నిఘా పెట్టే పనే చేస్తున్నావు ఆడు కూర్చొని కేసీఆర్ మహా అయితే ఒక్కసారి ఇనాగ్రేషన్ వేయండి ఆ తర్వాత ఒకసారి వేయండి అక్కడ చేయాల్సింది పని పోలీసులు కేసీఆర్ చేయించాల్సిన పని చేయించండి కాబట్టి అక్కడి నుంచి హైదరాబాద్ పూర్తి కంట్రోల్లో ఉంది ఆనవాడు శాంతి భద్రత విషయంలో ఇవాళ నువ్వు చేయడం పని చేస్తున్నట్టు వాడు కూర్చొని అందుకనే శాంతి భద్రతలు కంట్రోల్ చెప్తున్నాయి యాభై శాతం క్రైమ్ పెరిగింది ఏ వ్యవస్థ నా వ్యవస్థ తిరిగి పనిచేస్తే ఇబ్బంది ఉండదు నీ మూర్ఖత్వం వల్ల నీ అజ్ఞానం వల్ల ఈ అనర్థాలు జరుగుతున్నాయి ఇంకా ఏ మాట మూర్ఖపు మాట రెండు సంవత్సరాలు అయింది మీ చేతికి వచ్చి ప్రగతి భవన్ ఎందుకు ప్రగతి భవన్ బాత్రూమ్ దేవు కట్టిండు బుల్లెట్ ప్రూఫ్ సిగ్గనిపి మాట్లాడడానికి అట్లాంటి మాటలు చూపించాలి తీసుకపోయి రిపోర్టర్లు తీసుకపోయి మేము చేసిన మేము చూపించండి మేము చూపిస్తున్నాం పట్టండి ఆధారాలు ఇప్పుడు మరో కమిషన్ వేసి ఎంక్వైరీ చేయరా దాన్ని ప్రగా పైన కమిషను ఇది ఏంటిది కమాండ్ కంట్రోల్ సెంటర్ చేయరా విచారణ సెక్రటేరియట్ ఉపయోగం లేని భవనాలు నీ దృష్టిలో ప్రజలకు ఉపయోగపడే ఏది కూడా ఉపయోగపడి కావు నీ దృష్టిలో కేసీఆర్ పెట్టిన కేసీఆర్ కిట్ కావచ్చు కేసీఆర్ పెట్టిన రైతు బంధు కావచ్చు కేసీఆర్ ఇచ్చిన గొర్రెల పెంపకం ధరలకు ఇచ్చిన గొర్రెలు కావచ్చు చేపల పెంపకం ధరలకు ఇచ్చిన చేపలు కావచ్చు ఇవన్నీ కూడా నీ దృష్టిలో నిరుపయోగం